Markapuram జిల్లా కంభం మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కంభం మండల టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడిన నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లపై అనుచిత జుగుప్సకర వ్యాఖ్యలు చేసిన వైసీపీ నాయకుడు అంబటి రాంబాబుపై వెంటనే కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు నారా లోకేష్లపై అవమానకర వ్యాఖ్యలు చేయడం ద్వారా రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవాలనే ఉద్దేశంతో వైసీపీ నాయకులు గందరగోళం సృష్టిస్తున్నారని వారు ఆరోపించారు. ఇటువంటి నీచ రాజకీయాలు మానుకోవాలని, వైసీపీ నేతలు బూతు రాజకీయాలను చూసి ప్రజలు అసహ్యించుకుంటున్నారని వ్యాఖ్యానించారు. అమరావతి అభివృద్ధి, పోలవరం ప్రాజెక్టు పురోగతి, రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలు, ఉపాధి అవకాశాల కోసం భారీగా వస్తున్న పెట్టుబడుల్ని చూసి వైసీపీ నాయకులు తట్టుకోలేక ఇలాంటి వ్యాఖ్యలకు పాల్పడుతున్నారని అన్నారు. నారా లోకేష్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యుత్తమంగా తీర్చిదిద్దారని కొనియాడారు. అలాగే జోగి రమేష్ పై తీవ్ర విమర్శలు చేస్తూ తన అవినీతి అక్రమాలను తన కుమారుడికి కూడా అలవర్చారని ఆరోపించారు. ఇటువంటి రాజకీయాలకు ప్రజలు తగు బుద్ధి చెబుతారని స్పష్టం చేశారు. అనంతరం టీడీపీ నాయకులు కంభం పోలీస్ స్టేషన్కు వెళ్లి సబ్ ఇన్స్పెక్టర్ శివకృష్ణారెడ్డిని కలిసి అంబటి రాంబాబుపై కేసు నమోదు చేయాలని కోరుతూ వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో కంభం మండల టీడీపీ అధ్యక్షులు తోట శ్రీను, కొత్తపల్లి శ్రీను, టౌన్ అధ్యక్షులు ఓబుల్రెడ్డి మాధవమూర్తి, టీడీపీ మండల నాయకులు సయ్యద్ గౌస్ దాదా, జనసేన పార్టీ కంభం మండల అధ్యక్షులు తాడిశెట్టి ప్రసాద్, టీడీపీ అర్షద్తో పాటుగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.